పర్చూరు దగ్గర ఉన్నామండి. మీకు అందరికీ చూపిస్తాం. మాతో పాటు మా ఫ్రెండ్స్ ఆదిత్య, దొరబాబు గారి బాబు. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
ఆదిత్య తమ్ముడు.
ఫ్రెండ్స్, ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూస్తే మీకు ఎక్కడ మళ్ళా ఇది పర్చూరి. లైవ్ ఏంటది?
అండి, చాలా బాగుంది విగ్రహం అయితే. దర్శనం చేసుకోండి. మీ అందరి కోసం ఈ చిన్న వీడియో, చిన్న లైవ్. మా కస్టమర్ దేవుళ్ళు ఎప్పుడూ బాగుండాలని, సారీ, మా వ్యూవర్స్ అందరూ బాగుండాలని దండం పెట్టుకుంటాకి ఆగామండి. అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి.
లోపల రండి, లోపల రండి.
ఉందా? లోపలికి ఉందా? గేట్ వేసింది అనుకుని లోపల ఉన్నామండి. చాలా బాగుంది విగ్రహం అయితే. స్వామివారి వాహనమైన ఒంటె, ధ్వజస్తంభం, రాములవారి దేవుడు, ఆంజనేయ స్వామి. కింద విగ్రహాన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. చాలా బాగున్నారండి స్వామివారు. పక్కనే ఫ్లైఓవర్.
నేను వస్తున్నా, రోజు వస్తున్నాను, ఉండలేదు అక్కడ. పర్లేదు, నువ్వు పెట్టేసి నాకు నువ్వు ఫోటో తీయాలి. లేకపోతే రాజేష్.
ఏం మాట్లాడుతున్నావు దాంతో?
Hi friends.
లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thanks అండి. ఆంజనేయ స్వామిని దర్శించుకోండి, అంతా మంచిగా జరుగుద్ది.
ఇప్పుడే మా అన్నయ్య వాళ్ళు చెప్పారు, మేము ఇలా వెళ్తున్నామంటే మరి లైవ్ పెట్టబోయామని. అప్పుడే ఐడియా వచ్చిందండి. వెనకాల మబ్బులు, ఆంజనేయ స్వామి చాలా అయితే చాలా బాగుంది. మీరు కూడా ఇటు వచ్చినప్పుడు దర్శించుకోండి. Thank you, thank you for watching.
ఎక్కకూడదు అక్కడికి.
అమ్మా.